హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మీకు మంచి హోమ్ రెమెడీతో వచ్చేసాను. Please do subscribe my YouTube channel friends. మన ఇంట్లో చాలా ఇళ్ళల్లో కలబంద ఉంటుంది కదా, కలబంద ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో నేను చెప్పినట్టు ఈ విధంగా ఖచ్చితంగా చేయండి. మనకు బయట వెళ్ళినప్పుడు అలా ఎండ తగిలిన ప్లేస్లలో చాలా నల్లగా ఉంటుంది కదా, అది కాళ్ళు కానీ చేతులు కానీ ఫేస్ కానీ, అలాంటప్పుడు నేను చెప్పే ఈ ఈ రెమెడీ మీరు చేశారంటే weekly three time three times అన్నా మీరు ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, మీకు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఏం లేదు, కలబంద ఒకటి తీసుకొని ఒక కూంబ్ దువ్వెన తీసుకోండి. ఈ విధంగా గట్టిగా క్రష్ చేసినట్టు మీరు చేయండి, గుజ్జు నీట్గా వచ్చేస్తుంది. చాకుతో అలా తీస్తే సరిగ్గా రాదు, దువ్వెన తీసుకొని చేసుకోండి. దువ్వెన తీసుకొని చేసుకున్న తర్వాత గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు బాగా నీట్గా కలుపుకున్న తర్వాత కొంచెం అందులో పసుపు యాడ్ చేసుకోండి. పసుపు ఏంటంటే యాంటీబయోటిక్ కదా అండి, పసుపు వేయడం వల్ల మనం ఆ గుజ్జుకి కొంచెం పవర్ ఇచ్చినట్లు. పసుపు వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి కదా, మనకు తెలిసిందే. ఆ రెండు బాగా నీట్గా కలుపుకొని, సామాన్యంగా పసుపు ఆ గుజ్జులో కలవదు, మనం బాగా నీట్గా క్రష్ చేసినట్టు కలుపుకోవాలి కొంచెం. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి ఫ్రెండ్స్. నీట్గా ఎక్కడైతే మీకు ఎండ తగిలి నల్లగా ఉన్నాయో ప్రతి ఒక్క చోట్లో, అది కాళ్ళైనా పర్వాలేదు, అంతా గట్టిగా రుద్దినట్లు ప్రెస్ చేసినట్లు మీరు నీట్గా రుద్దుకోండి. ఒక టూ మినిట్స్ అలా ఉంచుకుంటే సరిపోతుంది. నీట్గా రుద్దుకోండి. ఈ విధంగా రుద్దుకున్న తర్వాత ఫేస్కి కూడా కావాలంటే రుద్దుకోండి. ఫేస్కి ఇంకా హ్యాండ్స్కైనా పర్వాలేదు, మొత్తం రుద్దుకోండి. చూడండి, నాకు వాష్ చేసిన తర్వాత నా కాళ్ళు ఎంత నీట్గా ఉన్నాయో ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగున్నాయో. Please do subscribe my YouTube channel friends, like and share please. Thank you.